నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం ఇటీవల చూసుకుంటే వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించి నకిలీ వస్తువులు అమ్ముతూ ఉన్న షాపులు గాని గోడౌన్లు ఏవైతే ఉన్నాయో వాటిని మూసివేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని సోషల్ మీడియాలో ఒక ప్రచారం, ఒక పుకారైతే వ్యాప్తి చెందుతూ ఉంది. ఆ యొక్క పుకారు ఏంటంటే కువైట్లోని అంతర్జాతీయ బ్రాండ్లకు సంబంధించి ఏవైతే కువైట్లో అంతర్జాతీయ బ్రాండ్లు ఏవైతే మంచి కంపెనీలు ఉన్నాయో ఆ యొక్క కంపెనీలకు సంబంధించిన అన్ని వస్తువులు యాభై శాతం నకిలీవని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. దీంతో చాలా మంది దీనిపైన అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు, కువైట్లో చైనా వస్తువులు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి. దీంతో కువైట్లో వస్తువులు కొనాలన్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి వస్తుందని చెప్పేసి నెటిజన్లు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. దీనిపైన కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ స్పందించింది. కువైట్లోని యాభై శాతం గ్లోబల్ బ్రాండ్లు నకిలీవని చెప్పేసి వస్తూ ఉన్న వార్తలలో ఎటువంటి నిజం లేదని చెప్పేసి, ఆ యొక్క వార్తల్లో ఎటువంటి నిజం లేదని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల శాఖ ఖండించింది. తప్పుడు సమాచారం ఆధారంగా ఎవరైనా సరే ఇటువంటి వార్తలను వ్యాప్తి చేస్తే గాని వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి కువైట్ దేశ ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని హాని కలిగించే అటువంటి వార్తలను వ్యాప్తి చేసే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. అలాగే వాణిజ్య పరిశ్రమల శాఖ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న అధికార మూలాల నుంచి మాత్రమే సరైన సమాచారం పొందాలని చెప్పి ప్రతి ఒక్కరికి పిలుపునిచ్చింది. వెబ్సైట్ మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో మంత్రిత్వ శాఖ ధృవీకరించబడిన అధికారిక ఖాతాల ద్వారా మాత్రమే, అధికారిక అకౌంట్లు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వచ్చిన వార్తలను మాత్రమే నమ్మాలని చెప్పి కువైట్లో యాభై శాతం నకిలీ వస్తువులు లేవని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. పుకార్లను ఖండించింది. కాబట్టి నిజంగా కువైట్లో నకిలీ వస్తువులు దొరుకుతూ ఉన్నాయా లేదా, ఒరిజినల్ వస్తువులు ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.